ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 6వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 6వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుతాం. నీ కనుదృష్టి నా మీద ఉంచకుము, అది నన్ను వశపరుచుకును. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతము మీది మేకల మందను పోలి ఉన్నవి. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతమందలి మేకల మందలను పోలి ఉన్నవి. గిలాదు పర్వతము మంచి మేత కలిగినటువంటి ప్రదేశం అన్నమాట. ఆ గిలాదు పర్వతం మీద పశువులను మేపేవారు. అందులో మేకల మందలు కూడా ఉండేవి. ఈ మేకల మందల యొక్క, అంటే మేకల యొక్క వెంట్రుకలు ప్రత్యక్ష గుడారపు పనికి ఉపయోగించారు. నిర్గమకాండం 25వ అధ్యాయం చూస్తే మోషేకు దేవుడు సెలవిచ్చాడు. ఏమనంటే, నాకు ప్రతిష్ఠిత అర్పణ తీసుకుని రమ్మని ఇశ్రాయేలుతో చెప్పు. మనఃపూర్వకంగా ఎవరైతే అర్పిస్తారో అలాంటి ప్రతి మనుష్యుని యొద్ద దాన్ని నువ్వు తీసుకోవాలి. నీవు వారి యొద్ద తీసుకోవలసిన అర్పణలు ఏంటి అంటే బంగారము, వెండి, ఇత్తడి, నీల ధూమ్ర రక్తవర్ణములు, సన్నపు నార, మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్ళు, సముద్రవత్సల తోళ్ళు, తుమ్మకర్రలు, ప్రదీపమునకు తైలము, అభిషేక తైలమునకు పరిమళ ద్రవ్యముల ధూపములకు సుగంధ సంభారాలు, లేత పచ్చలు, రత్నములు, ఇవన్నీ కూడా ఇశ్రాయేలీయుల దగ్గర నుంచి అర్పణలుగా తీసుకో అని చెప్పారు. నాకు పరిశుద్ధ స్థలాన్ని నిర్మించాలి అని మోషేతో దేవుడు సెలవిచ్చారు.
ఇక్కడ మేక వెంట్రుకలు ప్రత్యక్ష గుడారపు పనికి ఉపయోగించారు. ఒక పాపి పరిశుద్ధుడుగా తీర్చబడుటకు తనకు బదులుగా బలి అర్పించేవారు. తనకు బదులుగా బలి ఆ బలి పశువులు ఎద్దులు కావచ్చు, కోడెదూడలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు. అంటే ఒక పాపికి రక్షణ కలగాలి అంటే ఆ జీవి చనిపోవాలి. అలాగే పాపి రక్షణ కొరకు ఈనాడు ప్రభువు చనిపోయారు. ఈ వచనంలో షోలమ్మితి యొక్క వెంట్రుకలు మేక వెంట్రుకలతో పోల్చబడ్డాయి. షోలమ్మితి ఇశ్రాయేలీల జనాంగం. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేలు ప్రజలు, ఆ ప్రజల యొక్క స్థితిని మనం చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలు ప్రభు యొక్క బలిని అంగీకరించి రక్షణ పొందుతారు అనేది ఈ వచనం యొక్క భావం. ఈ వచనంలో మేక మరణం మనకు కనిపిస్తూ ఉంది. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ బలికి సాదృశ్యం. మేక చనిపోవడం ద్వారా దాని వెంట్రుకలు ప్రత్యక్ష గుడారమునకు ఉపయోగపడినట్లు ప్రత్యక్ష గుడారము కప్పుకి దాన్ని ఉపయోగించేవారు. అలాగే మన ప్రభు మనల్ని రక్షించి మనకు కాపుదల ఇస్తున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చదివితే, స్త్రీకి తల వెంట్రుకలు బయట చెంగుగా ఇయ్యబడిన గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు ఘనము అంటారు. స్త్రీ యొక్క తల వెంట్రుకలు ఆమెకు ఘనతను తెస్తాయి. అదేవిధంగా గిలాదు పర్వతమందలి మేకల మందల తల వెంట్రుకలు స్త్రీల తల వెంట్రుకలతో పోల్చబడ్డాయి. తల వెంట్రుకలు కొరింథీ పత్రిక ప్రకారం పూర్ణ విధేయతకు సాదృశ్యంగా ఉన్నాయి.
ఒకప్పుడు యూదా జనాంగం ప్రభువును సిలువ వేయాలని దేవునికి అవిధేయత చూపించారు. ఇప్పుడు వినయం అనేటువంటి ఈ తల వెంట్రుకల ద్వారా ప్రభువుకు వారు సంపూర్ణంగా లోబడి ఆయనతో కలిసి భూమిని 1000 ఏండ్లు పరిపాలన చేస్తారు. విధేయత వారిని భూలోకమునకు ఏలికలుగా చేయనై ఉంది. అలాగే మనం కూడా ప్రభువునకు విధేయత చూపితే ఆయన మనలను ఉన్నతమైన వారుగా తీర్చిదిద్దుతాడు. ఇంకా 6వ వచనం మనం చదివితే, 6వ వచనం మన భాగంలో, నీ పలువరస కత్తెర వేయబడినవియు కడగబడి అప్పుడే పైకి వచ్చినవియునై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనను పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలి ఉన్నవి. పసిపిల్లలకు పళ్ళు ఉండవు. బాల్యంలో వాళ్ళు పసివాళ్ళు కనుక పళ్ళు ఉండవు. వృద్ధాప్యంలో పళ్ళు ఊడిపోతాయి. అది బలహీనతకు సాదృశ్యం. యవ్వనంలో ఉన్నప్పుడు పళ్ళు వరుసగా ఉంటాయి. ఆ పళ్ళు బలమునకు సాదృశ్యం. అందువల్ల ఈ వచనం ప్రకారం ప్రభువునందు విశ్వాసం ఉంచిన బలవంతులైన విశ్వాసులకు ఈ పండ్లు పోలికగా ఉన్నాయి. దేవుని బిడ్డలు కూడా ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఎల్లప్పుడూ బలవంతులుగా ఉండాలని దేవుని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. పళ్ళు ఉంటే, పళ్ళు గట్టిగా ఉంటే బలమైన ఆహారం నమిలి మృంగగలం. అలాగే దేవుని బిడ్డలు కూడా ఆత్మ సంబంధమైన బలమైన ఆహారం తీసుకోవాలని ప్రభు సెలవిస్తున్నారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 53వ వచనం నుంచి, కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్య దినమున నేను వానిని లేపుదును.
నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచియుందును. దేవుని బిడ్డలు సరైన పలువరుస కలిగిన వారే వారు తిని త్రాగవలసిన ఆహార పానీయాల గురించి ప్రభు మనకు నేర్పిస్తూ ఉన్నారు. ప్రభు యొక్క శరీరము తిని ఆయన రక్తమును పానము చేయడం ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయన శరీరమును తిని ఆయన రక్తమును త్రాగువాడు. తినడం త్రాగడం అనేది భౌతికంగా మనం ఆలోచన చేస్తే, మనం ఏదైనా తినవలసి వచ్చినా త్రాగవలసి వచ్చిందా, మనకు ఇష్టమైన వాటిని మనం ప్రియముగా ఎంచి వాటిని తీసుకుంటాం. అలాగే దేవుని బిడ్డలుగా మనం అంగీకరించబడాలంటే మన కొరకు సిలువ వేయబడిన క్రీస్తు శరీరాన్ని, మన పాప పరిహారం కొరకు అర్పించబడినటువంటి ఆయన యొక్క రక్తాన్ని, ఈ బలి, ఈ త్యాగం ప్రభువే చేశారు. అది కేవలం మన కోసమే ఆ బలి చేయబడింది అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. నా కొరకే ఆయన శరీరధారిగా వచ్చి ఈ రీతిగా సిలువ వేయబడ్డాడు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. అది మనం అంగీకరించాలి, ఇది నా కొరకే అని, ఇది నా కొరకే. అందుకే సిలువను నిదానించి చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి మన కొరకు ఆయన చేసినటువంటి గొప్ప త్యాగం మనం గుర్తించాలి. దాన్ని అంగీకరిస్తే మనకు రక్షణ. అందుకే విశ్వాసము ద్వారా కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు. రక్షణ పొందుటకు దేవుని కృప కావాలి. అంటే అర్హత లేని మనకి దేవుడు కలగజేసే భాగ్యమే కృప. మనం అర్హులం కాదు, మనం పాపులం.
మనం అర్హులం కాదు, మనకి ఏ అర్హత లేదు ఆయన ఎదుట నిలబడడానికి, ఆయన రాజ్య ప్రవేశం పొందడానికి, మనం ఆయన ఎదుట నిలవడానికి అర్హత లేదు. కానీ కృప ద్వారా దేవుడు ఆ అర్హతనిచ్చాడు. అయితే విశ్వాసముతో క్రీస్తు బలిని మనం అంగీకరించాలి. అలా అంగీకరిస్తే అంత్యదినమున నేను వానిని లేపుదును అంటున్నాడు. మనం అంగీకరిస్తే ప్రభు తన కృప ద్వారా రక్షిస్తాడు. మనల్ని మృతులలో నుండి జీవ పునరుత్థానానికి తీసుకువెళ్ళడానికి ఆయన తిరిగి లేపుతాడు. ఆదికాండం 49వ అధ్యాయం 12వ వచనం. ఆదికాండం 49:12. అతని కన్నులు ద్రాక్షారసము చేత ఎర్రగాను, అతని పళ్ళు పాల చేత తెల్లగాను ఉండును అంటాడు. ఈ వచనంలో యోధా పళ్లను గూర్చి వ్రాయబడి ఉంది. దేవుని వాక్యమనే పాల చేత మన పళ్ళు కడగబడాలి. అప్పుడు వారి సంభాషణ పరిశుద్ధమైనదిగా ఉంటుంది. ఎప్పుడైతే వాక్యమనే పాల చేత కడగబడతాయో పళ్ళు, వారి నోట నుండి దేవుని వాక్యము వెలుపలికి వస్తుంది. వారి నోట దూషించుట గాని శపించుట గాని కనబడవు. వారి నోటి అపవిత్రతను దేవుడు తన వాక్యము చేత బాగు చేశాడు. విమోచించబడిన ఇశ్రాయేలీల పళ్ళు కత్తెర వేయబడినవి. కత్తెర ద్వారా మనం పనికిరాని దాన్ని కత్తిరించేస్తాం. కావలసిన రూపానికి మనం కత్తిరిస్తాం. ఆ రీతిగా పలు వరుస కత్తెర వేయబడింది. ఇంకా 57వ కీర్తన 4వ వచనం. 57వ కీర్తన 4వ వచనం. నా ప్రాణము సింహముల మధ్యనున్నది, కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను. వారి దంతములు శూలములు, అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి.
ఇక్కడ నా ప్రాణము సింహముల మధ్యనున్నది, కోపోద్రేకుల మధ్య నేను పండుకున్నాను. ఈ మాటల్లో మనం గమనిస్తే కొందరి మాటలు శూలముల వలె, బాణాల వలె ఇతరులకు పొడుచుకుంటాయి, కీడు చేస్తాయి, హాని కలిగిస్తాయి. శాపవచనములు ఆ పళ్ళల్లో నుండి వచ్చి ఇతరులకు గుచ్చుకుంటాయి. ఇవి సాతానీయమైన పళ్ళు. శపించుట, దూషించుట మన పళ్ళల్లో నుండి వస్తే అది ఆశీర్వాదకరమైన నోరు కాదు. అంటే మన పళ్ళు కత్తెర వేయబడాలి. అంటే నోటి నుంచి వచ్చేటువంటి దూషణలు కత్తిరించబడాలి. ఇతరులను శూలము వలె పొడిచి గాయపరిచే మాటలు కత్తిరించబడాలి. ఇలాంటి దౌర్భాగ్యపు మాటలు ఆత్మీయంగా బలవంతులైన వారి నోట ఉండవు. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేలీలు ఇతరులను ఆశీర్వదిస్తారు, శపించరు. మనం కూడా వాక్యంలో చదువుతున్నట్లు ఆశీర్వాదకరమైన వచనమే మనం ఉచ్చరించాలి కానీ శాపవచనం మనం పలకకూడదు. నోట నుండి వచ్చే ప్రతి విధమైన మాటలు మనం కత్తిరి వేయబడాలని, ఖండించబడాలని మనం కోరుకోవాలి. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 26వ వచనం. సోమరి తనను పనిపెట్టువానికి పండ్లకు పులుసు వంటివాడు, కండ్లకు పొగ వంటివాడు. దేవుని ప్రజలలో సోమరితనం కత్తిరించబడాలి. సోమరితనం దేవుని ప్రజలలో ఉండకూడదు. నిర్గమకాండం 2వ అధ్యాయంలో ఇశ్రాయేలీల యొక్క స్త్రీలు చురుకైన వారు అని ఐగుప్తు మంత్రసానులు చెబుతారు. చురుకుగా నుండుట గొప్ప భాగ్యము అంటాడు సామెతల గ్రంథకర్త. పులుపు తిన్నామనుకోండి, పళ్ళు పులిసిపోతాయి. పళ్ళు పులిస్తే మంచి ఆహారం కూడా తీసుకోలేము. ఇక్కడ పులుసు, పులుపు, పులిసిన పిండి వాక్య ప్రకారంగా మనం చూస్తే దుర్మార్గతకు, దుష్టత్వానికి సాదృశ్యంగా ఉంది. దుర్మార్గము, దుష్టత్వం ఉంటే దేవుని పనిలో మనం సోమరులుగా ఉంటాం.
ప్రభు పని చేయకపోయినా, ప్రభు పని చురుకుగా చేయకపోయినా మనం దుర్మార్గతను, దుష్టత్వాన్ని ప్రేమిస్తున్నాము, పోషిస్తున్నామని అర్థం. అందువల్ల సోమరితనం వల్ల వచ్చేటువంటి ఈ దుర్మార్గత, దుష్టత్వం ఇవేం చేస్తాయంటే దేవుని వాక్యాహారాన్ని మనల్ని భుజింపనీయవు. ప్రార్థనకు కూడా ఇవి ఆటంకంగా ఉంటాయి. అందువల్ల మనలను మనమే పరీక్షించుకొని మనలో ఉన్న పులిపిండికి, అంటే దుర్మార్గతకు, దుష్టత్వానికి కత్తెర వేయాలి. సామెతల గ్రంథం 30 అధ్యాయం 14 వచనం. దేశములో ఉండకుండా వారు దరిద్రులను మృంగునట్లును, మనుషులలో ఉండకుండా బీదలను నశింపచేయునట్లును, ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటి దవడ పళ్ళును గలవారి తరము కలదు. ఖడ్గము వంటి పళ్ళు, కత్తుల వంటి దవడ పళ్ళు, ఇవి కత్తెర వేయబడాలి. కొందరు నోరు తెరిస్తే ఖడ్గములు కత్తులు బయటకు వస్తాయి. ఖడ్గముతో నరుకుతారు, కత్తులతో పొడుస్తారు. దీన్నే నరహత్య అంటారు. మనం మాటల ద్వారానే ఇతరులను నరికినంత పని చేస్తాం, కత్తులతో పొడిచినంత పని చేస్తాం. ఇలాంటి పనులు చేస్తే అలాంటి వారిని చట్టమే శిక్షిస్తుంది కదా. మరి ప్రభు శిక్షించడా? ప్రభు కూడా శిక్షిస్తారు. ఇలాంటి మాటలు కత్తెర వేయబడాలి. అందుకే పౌలు గారు అంటాడు, మన సంభాషణ ఉప్పు వేసినట్లుగా కృపాసహితంగా ఉండాలి, ఇతరులను ఘనపరిచేదిగా ఉండాలి, వినువారికి క్షేమాభివృద్ధి కలిగించే మాటలే మనం మాట్లాడాలి. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.